ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణము మూడవ కాండమైన అరణ్యకాండమందలి 62వ సర్గయందలి గల 1వ శ్లోకం నుంచి 21వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రాముడు సీత కొరకై విలపించుట అనే కథగా విందాం. ధర్మాత్ముడు, మహాబాహువు, పద్మనేత్రుడు అయిన రాముడు సీత కనబడకపోవడం చేత దుఃఖం చేత మ్లానమైన బుద్ధి కలవాడై విలపించాడు. మన్మథుని చేత పీడితుడైన రాముడు సీత కనపడకపోయినప్పటికీ కూడా కనబడుతోంది అని భావిస్తూ విలపించడం చేత పైకి స్పష్టంగా రాని మాటలు ఈ విధంగా పలికాడు. ప్రియురాలా, నీవు పుష్పములపై అధిక ప్రీతి కలదానివి అవడం చేత నీ శరీరాన్ని అశోక వృక్షం కొమ్మల చేత కప్పుకుంటున్నావు. దానివలన నా శోకం వృద్ధి పొందిపోతోంది. అరటి స్తంభాలతో సమానమైన నీ రెండు తొడలను అరటి చెట్లు కప్పివేసినట్లు చేశావు, కానీ నాకు అవి కనబడిపోయాయి, వాటిని దాచలేకపోయావు. నువ్వు నవ్వుతూ కర్ణికార వృక్షముల గుంపులోకి వెళ్తున్నావు. నాకు బాధ కలిగించే ఈ పరిహాసం ఇంకా చాలు. నేను అలసిపోయి ఉన్నప్పుడు పరిహాసం చేసి ఏం ప్రయోజనం? పరిహాసమే అయినా కూడా నీవు చేస్తున్న ఈ పని నాకు ఇష్టం కాదు. ప్రియురాలా, నీకు పరిహాసం చేయడం చాలా ఇష్టమని నాకు తెలుసు. కానీ ఇట్టి పరిహాసం విశేషించి ఆశ్రమంలో ప్రశస్తం కాదు. అందుచేత ఓ విశాలాక్షి, నువ్వు రా, నీ పర్ణశాల శూన్యంగా ఉంది. లక్ష్మణ, నిశ్చితంగా సీతను రాక్షసులు భక్షించి ఉంటారు లేదా హరించి ఉంటారు. ఆ విధంగా కాకపోతే నేనిలా విలపిస్తూ ఉండగా ఆమె రాకుండా ఉంటుందా? కన్నీళ్లు కారుస్తున్న ఈ లేళ్ల గుంపులు సీతను రాక్షసులు భక్షించినారు అని చెప్పుచున్నాయా అన్నట్లున్నాయి. అయ్యో ఆర్యురాలా, ఎక్కడికి పోయావు? అయ్యో పతివ్రత, శ్రేష్టమైన దేహఛాయ కలదానా, అయ్యో ఇప్పుడు నీకు ఈ ఆపద సంభవించడం చేత ఆ కైకేయీ దేవి కోరిక తీరింది. సీతతో కలిసి బయలుదేరి వెళ్ళిన నేను ఆమె లేకుండా అయోధ్య చేరి శూన్యమైన అంతఃపురంలో మరల ఎలా కాలు పెట్టగలను? నేను పరాక్రమం లేనివాడినని, దయ లేనివాడినని లోకులు చెప్పుకుంటారు. సీతను కోల్పోవడం చేత నేను పిరికివాడిని అనే విషయం స్పష్టమే కదా. నేను వనవాసం పూర్తి చేసుకుని వెళ్ళిన పిమ్మట మిథిలాధిపతి అయిన జనక మహారాజు వచ్చి క్షేమమేనా అని ప్రశ్నించినప్పుడు నేను ఆయన మొహం ఎలా చూడగలను? సీత నా పక్కన లేకుండా ఉండడం చూసి జనక మహారాజు పుత్రిక యందలి ప్రేమ చేత దుఃఖితుడై తప్పకుండా మూర్ఛ చెందుతాడు. లేదా నేను భరతుడు పాలిస్తున్న అయోధ్య నగరానికి వెళ్ళనే వెళ్ళను. సీత లేని స్వర్గం కూడా నాకు శూన్య ప్రదేశం వంటిదే. లక్ష్మణ, నన్ను ఈ వనంలోనే విడిచిపెట్టి నీవు మంగళకరమైన అయోధ్య నగరానికి వెళ్ళిపో. సీత లేకుండా నేను ఏ విధంగానూ కూడా జీవించజాలను. భరతుని గాఢంగా కౌగిలించుకుని రాజ్యం ఏలుము అని రాముడు నీకు అనుమతి ఇచ్చాడు అని నా మాటగా అతనికి చెప్పు. నీవు నా ఆజ్ఞ ప్రకారం తల్లులైన కైకేయికి, సుమిత్రకు, కౌసల్యకు న్యాయానుసారం అభివాదనం చెయ్యాలి. నువ్వు కౌసల్య చెప్పిన పనులు చేస్తూ ఆమెను ప్రయత్నపూర్వకంగా రక్షించాలి. నేను సీత ఏ విధంగా వినాశనం పొందామో ఈ విషయమంతా నా తల్లికి సవిస్తరంగా తెలియచెప్పు. చాలా దైన్యం పొందిన రాముడు అరణ్యంలో సీత కనబడకపోవడం చేత ఈ విధంగా విలపిస్తూ ఉండగా లక్ష్మణునకు కూడా భయం చేత ముఖం వాడిపోయింది, మనసు వ్యధ చెందింది. ఈ విధంగా అతడు కూడా చాలా దుఃఖార్తుడయ్యాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం మూడవ కాండమైన అరణ్యకాండమందలి 62వ సర్గయందలి గల 1వ శ్లోకం నుంచి 21వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రాముడు సీత కొరకే విలపించుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణము మూడవ కాండమైన అరణ్యకాండమందలి 63వ సర్గయందలి 1వ శ్లోకం నుంచి 20వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రాముడు విలపించుట అనే కథగా విందాం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.